సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణకు సంబంధించి జిల్లాల సన్నద్ధతపై బడ్జెట్ అంశాలు, criminal antecedents report, voter information స్లిప్పుల పంపిణీ, పోల్ డే ఏర్పాట్లపై నివేదిక, పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్ తదితరాలపై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అన్ని జిల్లాల కలెక్టర్లతో ఏపీ సెక్రటరియట్ వెలగపూడి నుండి వర్చువల్ విధానంలో మంగళవారం సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు.
Tirupati జిల్లా కలెక్టరేట్ నుండి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ సంబంధిత అధికారులతో, నోడల్ అధికారులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి హాజరై మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికలు సజావుగా, పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేపట్టామని తెలిపారు. ఈ సందర్భంగా సీఈఓ మాట్లాడుతూ పోలింగ్ ఏర్పాట్లు పక్కాగా ఉండాలని, ఎన్నికలు పారదర్శకంగా సజావుగా నిర్వహించేందుకు అన్ని విధాల చర్యలు తీసుకోవాలని, Tirupati, చంద్రగిరి నియోజకవర్గం సెన్సిటివ్ నియోజకవర్గాలుగా ఉన్న నేపథ్యంలో ప్రత్యేక దృష్టి పెట్టాలని పలు అంశాలపై సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ వివరిస్తూ ఓటర్ స్లిప్పుల పంపిణీ నిబంధనల మేరకు జరుగుతుందని తెలిపారు. పోలింగ్ కేంద్రాలలో షెడ్లు, త్రాగునీరు, లైటింగ్, ర్యాంప్, వీల్ చైర్ ఏర్పాట్లు, పోలింగ్ కేంద్రాలలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందని తెలిపారు. పీడబ్ల్యూడి, సీనియర్ సిటిజన్స్ ఓటింగ్ కొరకు వెయిటింగ్ లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుండి ఓటింగ్ కొరకు వచ్చే వారిపై నిఘా ఉంచుతామని తెలిపారు. ఓటర్ స్లిప్పుల పంపిణీ పక్కాగా చేపడుతున్నామని, బోగస్ ఓటింగ్ కు తావు లేకుండా పక్కా ఏఎస్డి జాబితా తయారీకి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అన్ని విధాలా ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు ప్రశాంత వాతావరణంలో పారదర్శక ఎన్నికల నిర్వహణకు సన్నద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పెంచల కిషోర్, జిల్లా నోడల్ అధికారులు, ఎన్నికల సెక్షన్ సిబ్బంది తదితర అధికారులు పాల్గొన్నారు.